హాయ్ అండి. నమస్తే. నేను మీ బున్నబాబు. సో, పొద్దున్నే కాసేపు బయట ఆడుకున్నాను. సడెన్‌గా వేడనిపించింది. సరే మా అక్క రూమ్‌లోకెళ్ళి పడుకుందాం అని చెప్పి డోర్ దగ్గరికెళ్తే అదేమో టైట్‌గా తలుపేసుకుంది. కింద నుంచి ఏంటో సన్నగా వెళ్ళినట్టు డౌటొచ్చిందండి నాకు. కొంపతీసి పాము పిల్లా లేకపోతే బొద్దింకా ఏదో తేడా కొడుతుంది. వద్దులే అమ్మని పిలిచి చెప్దామంటే పాపం అసలే పిరికిది. నాన్నకి చెప్పానంటే వచ్చి చంపేస్తాడు. పాపం అది కూడా నాకు మళ్ళీ ఒక యానిమలే కదా! బతకనిద్దాంలే కాసేపు. కానీ నేను అరిసి భయపెడితే అది ఎళ్ళిపోయి ఎక్కడ మా అక్క బెడ్డెక్కి దాని చెవిలో దూరిద్దో అని వెధవ టెన్షన్ నాకు. ఈ అక్కేమో గట్టిగా తలుపు పెట్టుకొని పడుకుంది. నాకే గాని బలం ఉంటే నా డోర్ బద్దలు కొట్టేద్దును. అబ్బా! టెన్షనొచ్చేస్తుంది. లోపలికేదో వెళ్ళిపోయింది. ఇది ఇట్లా వర్కౌట్ అయ్యేలా లేదు. నేను ఇంకా ఆలస్యం చేస్తే డెఫినెట్‌గా ఎక్కేసి, మంచం ఎక్కేసి అక్కని ఏదో ఒకటి చేస్తది. ఎలాగోలా మమ్మీ, డ్యాడీని పిలిచేద్దాము. ఏదైతే అదే అవుతది. అఫ్‌కోర్స్ ఇన్సెక్ట్‌తో పోలిస్తే మా అక్కే నాకు ముఖ్యం గదా! ఏదో గాని ఎళ్ళిందండి. నాకు చాలా భయమేస్తుంది. చాలా రకాలుగా ట్రై చేస్తున్నాను. వాసన కూడా ఏం రావట్లేదు. మరి ఏమై ఉంటుందంటారు? ఓర్ని! నేను పడుకున్న నా మ్యాట్‌కున్న దారమా? ఛీ! ఛీ! ఇంత భయపడ్డానేంటి? షిట్! ఇంకా నయం ఎవరు చూడలేదు. లేకపోతే పెద్ద పులిహోరగాడిని అనుకుంటారు. Please subscribe.